హాయ్ అండి, అందరూ బాగున్నారా? ఈ వీడియో వచ్చేసి మా అమ్మ వాళ్ళ ఇంటి గృహప్రవేశం video అండి. వీడియో చాలా సింపుల్గా ఉంటుంది. పంతులు గారు లేరు అనేది అనుకోకండి, ఆల్రెడీ గృహప్రవేశం అయిపోయింది. అది పంతులు గారు తెల్లారుజామునే వచ్చి పూజ అవన్నీ చేయించేశారు. గృహప్రవేశం అన్నీ అయిపోయాయి. ఇది మా మెమరీ కోసం మేము రికార్డ్ చేసుకున్నాము. మీకు తెలుసు కదా, గృహప్రవేశం నాడు చాలా టైం అయిపోతూ ఉంటుంది, త్వరగా చేయాలి. అంత ఫోటోలు తీసే వాళ్ళు కూడా లేరు. తెల్లవారుజామున 3ంటికి అంటే ఎవరు లేరు. సో తర్వాత గృహప్రవేశం అంతా అయిపోయాక మేము ఈ వీడియో మా మెమరీ కోసం రికార్డ్ చేసుకున్నాము. ఆల్ ఎంత సింపుల్గా ఉంటుంది ఈ వీడియో. ఇవన్నీ అయిపోయాక చుట్టాలందరూ కూడా రావడం జరిగింది. ముందు మేము ఓన్లీ మా ఫ్యామిలీ మెంబర్స్ ఆరుగురు ఉండి చేసుకున్నాము. తర్వాత అందరూ వచ్చారు. గృహప్రవేశం అయితే బాగా జరిగింది. అందరూ కూడా బ్లెస్ చేస్తారని కోరుకుంటున్నాము. ఓకేనండి, ఈ వీడియో బాగుంటే లైక్ చేయండి. బాయ్.